జనరల్గా బ్యాక్ పెయిన్కి కారణాలు over use of the spine. ఇప్పుడు ఒక హౌస్ వైఫ్ ఉంది, లేదు ఇంకొక సెగ్మెంట్లో working woman. So working woman పొద్దున్న 6కు లేచి 9-10 వరకు పనులు, తర్వాత ట్రావెల్, జాబు, ఇంటికి రావాలి, మళ్ళీ వెళ్ళి పని చేయాలి, 11 వరకు పడుకోవాలి. ఇంత యూసేజ్ స్పైన్కి మంచిది కాదు. ఎవరు దాన్ని ఏం చేయలేరు మీరు ఆ జాగ్రత్త తీసుకోకపోతే. హౌస్ వైఫ్ పొద్దున్న 6 లేసి రాత్రి 11 వరకు నిలబడే ఉంటారు. ఇటు అటు తిరగడం, ఇటు పని ఉన్నా తిరగడమే, పని లేకపోయినా తిరగడమే, కూర్చోరు, రెస్ట్ తీసుకోరు. సో ఇవి బేసికలీ అండర్స్టాండ్ చేసుకోవాల్సిన విధానాలు. స్పైన్ ఎక్కువ యూజ్ చేస్తే బ్యాక్ పెయిన్ వస్తుంది. అసలు ఏ స్ట్రక్చర్స్ జనరల్గా ఇన్వాల్వ్ అవుతాయి? First and foremost reason back పెయిన్కి muscle problem. Spine మన మీ వెనకాల చాలా మజిల్స్ ఉంటాయి కదా స్పైన్లో. స్పైన్ చుట్టూ కవర్ ప్రొటెక్షన్ కోసము ఎరెక్టార్ స్పైన్ అనే పెద్ద పెద్ద మజిల్స్ ఉంటాయి. ఈ మజిల్ స్ట్రెయిన్ అవుతుంది ఫస్ట్. అందరూ ఏమనుకుంటారు, బ్యాక్ పెయిన్ అనగా నాకు సయాటికా, నాకు డిస్క్ ప్రొలాప్స్ అంటారు. కాదు, First and foremost main reason back పెయిన్కి ఏంటంటే మజిల్. ఈ ఎరెక్టార్ స్పైన్ మజిల్ స్ట్రెయిన్ అవుతాయి. ఆ స్ట్రెయిన్ ఎందుకు అవుతాయి? ఓవర్గా చేయడం వల్ల.
అంటే మజిల్ వీక్ అయినప్పుడే తొందరగా ఫ్రాక్చర్స్ కూడా అవుతాయా?
ఫ్రాక్చర్ కాదు, ఫ్రాక్చర్ అనేది వేరే ఇష్యూ.
ఓకే.
బ్యాక్ పెయిన్లో ఫ్రాక్చర్స్ ఉండవు. బ్యాక్ పెయిన్లో స్పైన్ ఫ్రాక్చర్ అవ్వాలంటే పెద్ద యాక్సిడెంట్ అవ్వాలి. సో బ్యాక్ పెయిన్, నాకు నడుము నొప్పి,
అంటే కొంతమంది ఎప్పుడైనా పడిపోయినప్పుడు జస్ట్ స్కిడ్ అయి పడినప్పుడు అట్లా తొందరగా ఇరిగిపోతున్నాయి అని అంటారు కదా, ఎట్లా అది?
అది వేరు. అది ఇరిగిపోవడం అంటే స్పైన్లో ఇరగాల, స్పైన్లో వర్టిబ్రల్ బాడీస్ ఉంటాయి, అవి ఇరగాల. అది కాదు మనం మాట్లాడేదంతా కూడాను బ్యాక్ పెయిన్. నాకు బ్యాక్ పెయిన్ ఉంది, ఈరోజు బ్యాక్ పెయిన్ ఉంది, జాబ్కి వెళ్ళలేదు, ట్యాబ్లెట్లు వేసుకున్నాను, మసాజ్ చేసుకున్నాను, ఫిజియోథెరపీకి వెళ్ళాను. సో ఫస్ట్ థింగ్ వచ్చేసేసి మజిల్స్. ఈ మజిల్స్ ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు ఇది స్పైన్ కదా, ఇదంతా బోన్స్, మధ్యలో స్పైనల్ కార్డు, పక్కన నర్వ్స్ పోతుంటాయి, దీనిపైన ఉంటాయి మజిల్స్. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇగో తల వరకు వెళ్తాయి. ఆ మజిల్ స్ట్రెయిన్ అన్నది ఎక్కువ, అంటే దగ్గర దగ్గర 60% పెయిన్స్ ఈ మజిల్స్ వల్ల వస్తాయి. సో మజిల్ పెయిన్ అన్నది చాలా జాగ్రత్తగా ఎవాల్యుయేట్ చేసి కనుక్కోవాలి. ప్రతి ఒక్కరు కూడా డిస్క్ ప్రొలాప్స్ అని చెప్పి డిస్క్ మీద ఆపరేషన్ చేసుకోవడము, ఇంజెక్షన్ చేసుకోవడం చేసుకోకూడదు అట్లా. So muscle is the first. Second, ఇప్పుడు ఈ బోన్స్ ఉన్నాయి కదమ్మా, ఇక్కడ 33 బోన్లు ఉంటాయి మనకి. ఒక బోన్కి ఒక బోన్కి మధ్యలో డిస్క్ ఉంటుంది. డిస్క్ వెనకాలే నర్వ్ ఉంటుంది. ఈ డిస్క్ బయటకు వచ్చి ఈ నర్వ్ మీద కంప్రెషన్ పడింది అనుకో, ఈ నర్వ్ వాస్తుంది, స్వెల్ అవుతుంది.
ఓకే.
దీన్ని డిస్క్ ప్రొలాప్స్ అంటారు. లేదంటే మామూలు మనం అనుకున్న మాట సయాటికా. అప్పుడు నొప్పి ఎట్లుంటుంది? నడుము నుంచి కాలు వరకు వెళ్తుంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, డిస్క్ ఇది ఎర్రగా అయింది చూసారా? ఇది వాసింది నరం, ఇక్కడ వాయలేదు. సో ఇది disc prolapse with nerve compression. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ఈ డిస్క్ ఇట్లా నరం మీద పడకుండా ఈ డిస్క్ క్రాక్ అయి ఉంటుంది, లోపల డిస్క్లోనే క్రాక్ ఉంటుంది, యాన్యులర్ టేర్ అంటారు.
ఓకే.
దానివల్ల ఒక డిఫరెంట్ పెయిన్ వస్తుంది.
ఓకే.
ఇది కాకుండా ఈ బోను ఈ బోన్కి మధ్యలో ఒక జాయింట్ ఉంటుంది చూడండి, ఇది జాయింట్, అలా మొత్తం జాయింట్స్ ఉంటాయి. ఈ జాయింట్స్ అరిగిపోతాయి కొంతమందిలో ఓవర్గా యూజ్ చేయడం వల్ల, దాన్ని ఫ్యాసెట్ జాయింట్ ఆర్థ్రోపతి అంటారు.
ఓకే.
తర్వాత ఇప్పుడు ఈ బోను ఈ బోన్ ఉంది కదా, ఈ బోన్కి ఈ బోన్ మధ్యలో చిన్న లిగమెంట్స్ ఉంటాయి మధ్యలో, సూప్రాస్పైనస్ లిగమెంట్ అంటాం. ఆ లిగమెంట్ డ్యామేజ్ అయినా కూడా పెయిన్ వస్తుంది. అంటే కాదు, ఇదే నేను అది చెప్పడం కోసం.
కేవలం డిస్క్ సమస్యలు మాత్రమే కాదు, ఇన్ని ఉన్నాయి అయితే.
ఎందుకంటే పాతకాలంలో డిస్క్ నడుము నొప్పి అంటే డిస్క్ సర్జరీ, నడుము నొప్పి అనగానే ఎంఆర్ఐ కానీ డిస్క్ బయట ఉంటుంది.
సూపర్.
ఆ డిస్క్ వల్ల నొప్పి వస్తుందా లేదా తెలుసుకోకుండా కూడాను ఆపరేషన్ జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది. ఈ కారణం అంటే ఏ దాని వల్ల అయితే నొప్పి వస్తుంది అన్నది కనుక్కునే మిషన్స్ ఇప్పుడు వచ్చాయి. ఇప్పుడు అందులో స్కానింగ్ మిషన్స్ ఉన్నాయి.
సూపర్.
సో ఇప్పుడు నేను మజిల్ అన్నాను, నువ్వు మజిల్ ప్రాబ్లం ఉందని ఎంఆర్ఐకి వెళ్ళంటే ఏం బయటపడదు, నార్మల్ వస్తుంది. ఆ మజిల్ టేర్ని మన స్కానింగ్లో కనుక్కోవచ్చు. తర్వాత క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే పేషెంట్ చెప్పే విధానము, పేషెంట్ని నేను ఎగ్జామిన్ చేసే విధానంలో ఈ జాయింట్ ప్రాబ్లమ్స్, ఆ లిగమెంట్ ప్రాబ్లమ్స్ బయటపడతాయి. ఇవి కూడా ఎంఆర్ఐలో బయటపడవు, చాలా చాలా మటుకు పడవు, కొన్నిసార్లు బయటపడతాయి.
ఓకే.
ఎంఆర్ఐలో బయటపడేవి ఏంటి? డిస్క్ ప్రొలాప్స్ అయ్యి నర్వ్ కంప్రెషన్ ఉంటే కనపడుతుంది. కొన్నిసార్లు బోన్స్ ఒకదాని మీద ఇట్లా ఉండాలి కదా, వెర్టిబ్రల్ బాడీస్ కొన్ని ఇట్లా స్లిప్ అయి ఉంటాయి, దాన్ని లిస్థెసిస్ అంటాం, స్పాండైలో లిస్థెసిస్.
ఓకే. లిస్థెసిస్.
అది బయటపడుతుంది ఎంఆర్ఐలో. అది మీరు ఇంతకుముందు నుంచి చాలాసేపు నుంచి ఫ్రాక్చర్ ఫ్రాక్చర్ అంటున్నారు, బోన్ ఫ్రాక్చర్ అయిందనుకో అది బయటపడుతుంది. ఈ కండిషన్స్ తప్ప మిగతా వాటిలో చాలా వాటికి ఎంఆర్ఐలో తెలియదు, చాలా తెలిస్తే చాలా తెలియదు.
ఓకే.
ఆ తెలియనప్పుడు మనం మిస్గైడ్ అవుతాం, మిస్గైడ్ అయ్యి అనవసరంగా సర్జరీస్ కొన్నిసార్లు జరుగుతుంటాయి. సో ఇప్పుడు చాలా టెక్నిక్స్ వచ్చాయి, స్కానింగ్స్ తోటి, పేషెంట్ ఎగ్జామ్ చేసే విధానంతో టెక్నిక్స్ వచ్చాయి. ఆ ప్రతి స్ట్రక్చర్ డ్యామేజ్ వల్ల వచ్చే నొప్పికి ట్రీట్మెంట్స్ వచ్చాయి. ఏంటి? నాన్ సర్జికల్, ఆపరేషన్ లేకుండా. సో డిఫరెంట్ ట్రీట్మెంట్స్ వచ్చి, ఇప్పుడు నర్వ్ ఇన్ఫ్లేమ్ అయింది, దానికి ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఒక చిన్న ఇంజెక్షన్ టెక్నిక్, ఫ్లోరోస్కోపీ మిషన్లో చూసి, అల్ట్రాసౌండ్ మిషన్ చూసి సర్జరీ లేకుండా. ఫ్యాసెట్ జాయింట్ అని చెప్పాను నేను, ఫ్యాసెట్ జాయింట్ ఆర్థ్రోపతి అని ఆ జాయింట్ అరిగిపోతే దానికి రేడియో ఫ్రీక్వెన్సీ ట్రీట్మెంట్. ఇంకోటి, ప్రెగ్నెన్సీ అయిన తర్వాత డెలివరీ అయిన తర్వాత చాలామంది ఒక 40% ప్రెగ్నెంట్ ఫీమేల్స్ బేబీ డెలివరీ అయిన తర్వాత నడుము నొప్పితో బాధపడతారు. అది ఎస్ఐ జాయింట్ అంటాం. ఇది పెల్విస్ కదా, సో ఇక్కడ లైన్స్ కనపడుతున్నాయి రెండు, ఈ లైన్ ఎస్ఐ జాయింట్ అంటాం. ఈ ఎస్ఐ జాయింట్ అరిగిపోయి ఉంటుంది డెలివరీ అయిన లేడీస్లో.
ఓకే.
ఈ జాయింట్ కూడా రేడియో ఫ్రీక్వెన్సీ. వీటికి సర్జరీస్ లేవు. ఫ్యాసెట్ జాయింట్ ఆర్థ్రోపతికి సర్జరీ లేదు, ఎస్ఐ జాయింట్కి సర్జరీ లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ రెండు బోన్స్ మధ్య సుప్రాస్పైనస్ లిగమెంట్ అని కట్ అయి ఉంటుంది అని చెప్పాను. అది కూడా
అంటే అదే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళల్లో కనిపిస్తుందా ఎక్కువ? ఎలా?
నార్మల్ are pregnancy caesarean ఏదైనా కూడా, ఏదైనా కూడా.
సిజేరియన్ ఏదైనా కనిపిస్తుందా?
ఎందుకంటే ప్రెగ్నెన్సీ అప్పుడు ఇది పెల్విస్, బేబీ లోపల ఉంటుంది కాబట్టి ఇది స్ట్రెచ్ అవుతుంది పెల్విస్, బేబీని అకామిడేట్ చేయాలి.
అంటే నార్మల్ డెలివరీ వాళ్ళు ఎక్కువ ప్రెషర్ తీసుకుంటారు కదా, మేబీ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది కావచ్చు
డెలివరీ అయింది ప్రెషర్ గురించి కాదు, అది 9 మంత్స్లో జరుగుతున్న కార్యక్రమం ఇది.
కార్యక్రమం మొత్తం అంతా. ఓకే.
డెలివరీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది రావాలా వెనక్కి, కొంచెము అబ్నార్మల్ షేప్లో కానీ ఇవి అటాచ్ అయ్యాయంటే ఆ జాయింట్ అరుగుతుంది, పెయిన్ వస్తుంది. ఇది తెలియదు ఎవరికి.
ఓహో.
ఆ బ్యాక్ పెయిన్ ఎంఆర్ఐ చేయడం, డిస్క్ ఉంటే డిస్క్ తీసేయడం, లేదంటే అనాలిసిక్స్, ఫిజియోథెరపీ అని కూడా ఆ ఎస్ఐ జాయింట్ వల్ల పెయిన్ వస్తుందని కనుక్కోగలగాలి. కనుక్కోవాలంటే దానికి ట్రీట్మెంట్ చేసే ఎక్స్పర్టైజ్ ఉండాలి. అది పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్లో ఉంటుంది. సో అది ఎస్ఐ జాయింట్ అని తెలుసుకొని దానికి రేడియో ఫ్రీక్వెన్సీ ట్రీట్మెంట్. అట్లా స్పైన్లో అందరూ కూడా డిస్క్ ప్రొలాప్స్ లేదా లిస్థెసిస్, స్పైన్ ఫిక్సేషన్ అని అంటారు, కానీ ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు మీరు
ఎలా సార్ మరి దాన్ని ట్రీట్ చేస్తారు? ఇప్పుడు మజిల్ పెయిన్ ఉండేటప్పుడు ఏ రకంగా ట్రీట్ చేస్తారు? అండ్ డిస్క్ ఇష్యూస్ ఉండేటప్పుడు ఎలా ట్రీట్ చేస్తారు?
first of all diagnosis, muscle.
treatment చేసిన
ఇప్పుడు ఎరెక్టర్ స్పైన్ అని పెద్ద మజిల్ ఉంటుంది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది, ఈ తల దగ్గర కట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఆ మజిల్ కానీ పెయిన్ ఉంటే ఫస్ట్ పేషెంట్ ఎట్లా చెప్తుంది, ఎట్లా చెప్తున్నాడు, ఇగో ఇలా ఉంది నా పెయిన్, ఇలా ఉంది, ఇలా ఇంక్రీజ్ అవుతుంది, ఇలా తగ్గుతుంది అది. దాని తర్వాత దానికి సంబంధించిన స్కాన్ ఉంటుంది మన దగ్గర, ఆ స్కాన్ చేయడం ద్వారా అర్థమవుతుంది. అప్పుడు ట్రీట్మెంట్ ఏం చేస్తాం, ఇన్ కేస్ మజిల్ ఏదైనా చిన్న క్రాక్ ఉందనుకోండి, ట్రిగర్ పాయింట్ ఇంజెక్షన్ అని అక్కడ పిఆర్పి కూడా చేయొచ్చు. అది మజిల్ది. అదే ఫ్యాసెట్ జాయింట్ అయితే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్, అదే ఎస్ఐ జాయింట్ అయితే దానికి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్, అదే సుప్రాస్పైనస్ లిగమెంట్ అయితే అక్కడ పిఆర్పి చేయొచ్చు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్కి ఆ కండిషన్ గుర్తుపట్టడం చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత ఈ treatment, injection treatment, no surgery. కొన్ని కేసెస్ సర్జరీకి వెళ్తాయి, అటువంటి కేసెస్ తప్పకుండా సర్జరీకి పంపిస్తాం.
ఓకే. పంపించాల్సిందే. సో ఇట్లా ఇప్పుడు పిఆర్పి ట్రీట్మెంట్ తీసుకున్నా, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ తీసుకున్నా, సో ఎంతవరకు వాళ్ళకి రిలీఫ్ ఇస్తుంది అని అంటారు?
మంచి రిలీఫ్ ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకటి ఏ దాని వల్ల అయితే మనకు నొప్పి వస్తుందో అది ఆపాలి. ఇప్పుడు మీరు కొంతమంది 100 కిలోమీటర్లు బైక్ డ్రైవ్ చేస్తుంటారు, దిల్సుఖ్ నగర్ నుంచి అక్కడ ఒక మార్కెటింగ్ వాళ్ళు ఉంటారు,
Of course.
దానివల్ల పెయిన్ వచ్చింది అనుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబు నువ్వు వెహికల్లో పో. సో అట్లా ప్రివెంటివ్ కరెక్షన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత ఈ ట్రీట్మెంట్ చేసి ఎక్సర్సైజెస్, ఆ మజిల్ స్ట్రెంగ్తనింగ్ చేసుకుంటే వండర్ఫుల్గా పనిచేస్తాయి.
ఇప్పుడు లేడీస్లో వచ్చేటువంటి ఈ పెయిన్ మీరు ఏదైతే చూపించారో పెల్విస్ దగ్గర వచ్చేటువంటి ఆ పెయిన్స్ ఇవి చాలా యంగ్ ఉమెన్స్లోనే వస్తూ ఉంటుంది.
అవును.
సో ఆ టైంలోని వాళ్ళు ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే ఇయర్స్ టుగెదర్ అది పనిచేస్తుందా? సో ఎన్ని ఇయర్స్ వరకు అట్లా అలా ఉంటుంది, వాళ్ళు ఫ్రీగా ఉండగలుగుతారు?
అంటే ఎప్పుడు చూడండి అమ్మా, ఏ ట్రీట్మెంట్లో కూడాను 100% ఉండదు, ఏ ట్రీట్మెంట్లో పర్మనెన్సీ ఉండదు. ఆ రోజు ఆ కండిషన్కి అసలు ఏ మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాల్లో చేయడం అన్నదే మెడిసిన్. ఇది ఇన్ని సంవత్సరాలు పనిచేస్తుంది, అది అన్ని సంవత్సరాలు తప్పు. అట్లా ఏ డాక్టర్ చెప్పకూడదు. అలా డాక్టర్ చెప్తే అతను తప్పు చెప్తున్నాడు అర్థం. కండిషన్ని కనుక్కొని కరెక్ట్గా కండిషన్కి సింపుల్ ట్రీట్మెంట్ చేసుకొని అది మళ్ళీ రాకుండా ఉండే బాధ్యత డాక్టర్కి పేషెంట్కి ఇద్దరికి ఉంటుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్, అందరూ తెలుసుకోవాలి. సార్ ఇది చేసేసుకుంటే ఇంక అయిపోయింది కదా, నేను మొత్తం అన్నీ చేసుకోవచ్చు, అట్లా ఉండదు. తప్పకుండా జాగ్రత్తలు ఉంటాయి, తప్పకుండా నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే. అంటే ఇప్పుడు ఒక టీచర్ ఉంటాడు, తప్పకుండా ఆయన టీచింగ్ జాబ్ చేస్తేనే bread and butter. Teaching job చేస్తూ ఏ జాగ్రత్తలు తీసుకుంటే ఈ ట్రీట్మెంట్ ఎక్సలెంట్గా పనిచేస్తో నేను చెప్తాను.
ఓకే.
అందుకని ఇట్లా మ్యాజిక్ మంత్రాలు ఏం జరగవు. ఇట్లా చేస్తే 10 రోజులు, 10 సంవత్సరాలు పనిచేయదు, 20 సంవత్సరాలు పనిచేయదు, అట్లాంటివన్నీ ఎవ్వరు కూడా అందరికి చెప్తున్నా వినండి, అవన్నీ మాట్లాడకూడదు, అవన్నీ అడగకూడదు.
Right.
కానీ కరెక్ట్ పద్ధతిలో నాకు ట్రీట్మెంట్ జరుగుతుందా లేదా అన్నది మీరే అనలైజ్ చేసుకోవాలి. కరెక్ట్ డాక్టర్ ఇతను కరెక్ట్ చెప్పాడు, కరెక్ట్ టెక్నిక్, కరెక్ట్ సైన్స్ ఉంది అంతే. ఏ ట్రీట్మెంట్లో కూడాను మ్యాజిక్ ఉండదు.
Right. Compare to other clinics Epione pain మేనేజ్మెంట్లోని treatment difference ఎట్లా ఉంటుంది? అండ్ ఈ పిఆర్పితో పాటుగా సైమల్టేనియస్గా ఇంకా అదర్ ట్రీట్మెంట్స్ కూడా మీరు ఇవ్వడం జరుగుతూ ఉంటుందా?
యా, ఇప్పుడు అంటే ఒక్కొక్క క్లినిక్లో ఒక్కొక్క డాక్టరు, ఆ డాక్టర్కి వాళ్ళ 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 యాటిట్యూడ్, వాళ్ళ డిఫరెంట్, ఒక్కొక్కరి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. బట్ ఫైనల్గా ఏంటంటే అందరు మన శిష్యులే, మన శిష్యురాళ్ళే. అదే ఒక హ్యాపీ థింగ్. చాలామంది నేర్చుకున్నారు, చాలామంది ఫాలో అవుతున్నారు, చాలామంది సక్సెస్ అయ్యారు దీంట్లో. ఒక్కొక్కరి ఒక స్టైల్ ఉంటుంది. బట్ ఓన్లీ థింగ్ is పేషెంట్గా మీరు ఎక్కడికి వెళ్ళాలని మీరు డిసైడ్ చేసుకోవాలి, కరెక్ట్గా కనుక్కొని వెళ్ళాలి అది. ఇంకపోతే డిఫరెంట్ టెక్నిక్స్, డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఏంటి అంటే నేను చెప్పాను ఇంతకుముందు, అన్ని జాయింట్స్, స్పైన్, ఓకే, లిగమెంట్స్, టెండాన్స్ బాడీలో చాలా చాలా ఉన్నాయి. ఏవైతే సర్జరీకి అమికబుల్గా ఉండవు, కొన్నింటికి సర్జరీస్ ఉండవు, అటువంటి వాటి అన్నిట్లో కూడా మనం పిఆర్పి వాడచ్చు. బట్ ఎక్స్పర్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం బెటరు, మంచిది. అండ్ ఆ కేసెస్ ఎక్కువ చేసి ఉండాలి వాడు, ఎందుకంటే కొత్త ట్రీట్మెంట్ కదా, ఒక 8 years అయింది కాబట్టి. సో ఇంకొక 10-15 years అందరు నేర్చుకుంటారు కాబట్టి, ఇంక్లూడింగ్ ఆర్థోపెడిషియన్స్, అప్పుడు ఒక లెవెల్లో ఉంటుంది. అప్పుడు కొత్త కొత్త రీసెర్చ్లు కొత్త కొత్తవి రావచ్చు కూడా. సో అప్పుడు ఆ పద్ధతుల ద్వారా మనం వెళ్తాం.
సో పిఆర్పితో పాటుగా మీరు మెడికేషన్స్ ఏమైనా సజెస్ట్ చేస్తారా? అండ్ ఫిజియోథెరపీ లాంటివి ఏమైనా మళ్ళీ అంటే కంటిన్యూస్గా ట్రీట్మెంట్లో భాగంగా చేస్తారా?
తప్పకుండా ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిజియోథెరపీ ఉంటుంది, కొన్ని సపోర్టివ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి.
ఓకే.
పెయిన్ కిల్లర్స్ చాలా తక్కువ ఉంటాయి, ఎక్కువ పెట్టము. బట్ సపోర్టివ్ మెడికేషన్ తప్పకుండా ఉంటుంది. అవన్నీ కలిపితేనే ఇది ఒక కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్. ఇది పిఆర్పి వెళ్ళిపోయి మ్యాజిక్ చేస్తుంది అని ఏమి ఉండదు. పిఆర్పి ఏమో దాని పని ఇది చేస్తుంటుంది. తర్వాత మన రీహాబిలిటేషన్ ప్రోగ్రాము మేము చెప్తాం, పేషెంట్ చేయాలా, ట్యాబ్లెట్స్ కొన్ని వాడాలా, ప్లస్ ఆల్సో ఫిజియోథెరపీ చేసుకోవాలి. సో ఇవన్నీ కలిపితేనే ఒక ఎక్సలెంట్ ట్రీట్మెంట్ అవుతుంది.
Right, thank you so much sir. So lower back pain తోటి సఫర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా పిఆర్పి ట్రీట్మెంట్ అనేది అసలు మెయిన్ కాజ్ ఏంటి, ఎలా తెలుసుకోవాలి అని అనేది చెప్పారు చూసారు, అది అద్భుతం.
That's important.
అది ఇప్పటి వరకు నేను ఇన్ని ఇంటర్వ్యూస్ చేస్తున్నా కూడా ఆ డిస్కుల సమస్య ఉండటం ఇలాంటివే మెయిన్ చూసాను. సో మజిల్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇందులో ఎన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయా అని ఈ రోజే తెలిసింది నాకు.
మీకు ఇంకో విషయం ఏంటంటే స్పైన్లో 100 మెంబర్స్కి బ్యాక్ పెయిన్ ఉంటే 5 మెంబర్స్కే సర్జికల్ ఇండికేషన్ ఉంటుంది. 95 నేను చెప్పిన కారణాలు, నేను చెప్పిన మజిల్, నేను చెప్పిన joints, facet joint, SI joint, supraspinous ligament, discogenic pain, ఇంకా చాలా ఉన్నాయి.
చాలా తక్కువ.
95%. ఇప్పుడు ఈ 95% సర్జరీకి వెళ్ళలేరు, 5% సర్జరీకి వెళ్తారు, బాగుంటారు. ఈ 95% పెయిన్తో సఫర్ అవుతూనే ఉంటారు. మీ ఫ్రెండ్స్లోనే ఉంటారు చూడండి చాలామంది, నా క్రానిక్ బ్యాక్ పెయిన్ ఉంది, 10 సంవత్సరాలు నాకు స్పాండిలైసిస్ ఉంది అంటారు.
ఎస్, అఫ్ కోర్స్.
10 సంవత్సరాల నుంచి ఉండడం ఏంటి? ఎక్కడో తప్పు జరుగుతుంది. సో ఇప్పుడు ఉన్న టెక్నిక్స్ బట్టి ఇప్పుడున్న డయాగ్నోసిస్ లేదు.
అంటే కరెక్ట్గా డయాగ్నోసిస్ చెయ్యక.
డయాగ్నోసిస్ ఇంకొక విషయం కూడా ఏంటంటే డయాగ్నోసిస్ ఎందుకు చేయరంటే డయాగ్నోసిస్ చేసి కనుక్కున్న తర్వాత దానికి ట్రీట్మెంట్ ఉండాలి.
ఎస్.
ట్రీట్మెంట్ ఉన్నప్పుడే నువ్వు డయాగ్నోసిస్ ఎక్కువ చేస్తావు. ఇప్పుడు మీరు వచ్చారు, బ్యాక్ పెయిన్ అన్నారు, ఇది కాదు డిస్క్ కాదు, ఇది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు అని నాకు తెలిసి దాని ట్రీట్మెంట్ నాకు తెలుసు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఎస్.
సర్జరీ చేసే డాక్టర్కి ఇప్పుడు మజిల్ దగ్గర సర్జరీ ఏమి ఉండదు కాబట్టి అంత అంత ఇంట్రెస్ట్ చూపించరు వాళ్ళు. డిస్క్ ఉందా లేదా, లిస్థెసిస్ ఉందా లేదా, స్పైన్ ఫ్రాక్చర్ ఉందా లేదా అని చూసుకొని చేస్తారు. సో ఇవి కనుక్కోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఏంటంటే కరెక్ట్ వేలో పోతాం, సింపుల్గా బయటపడిపోతాం, అనవసరమైన వేరే పెద్ద పెద్ద ట్రీట్మెంట్ లేకుండా.